హస్తాభ్యాం కలశద్వయామృత రసైరాప్లావయంతం శిరః ద్వాభ్యాం తౌ దధతం మృగాక్షవలయే ద్వాభ్యాం వహంతం పరం. అంకన్యస్తకరద్వయామృతఘటం కైలాసకాంతం శివం స్వచ్ఛాంభోజనిభం నవేందుమకుటం దేవం త్రినేత్రం భజే. మృత్యుంజయ స్తుతి. భావము: రెండు చేతులచే అమృత కలశాలను ఎత్తి పట్టుకున్నవాడు, మరో రెండు చేతులతో ఆ కలశామృతమును శిరస్సుపై పోసుకుంటున్నవాడు, మరో రెండు చేతులతో అక్షమాలను మృగముద్రను కలిగి ఉన్నవాడు, మరో రెండు చేతులతో అమృత కలశాలను ఒడిలో పెట్టుకున్నవాడు, కైలాస ప్రభు స్వచ్ఛమైన కమలముపై కూర్చొని ఉండి బాలచంద్రుని శిరస్సున భూషణముగా కలిగి ఉన్నవాడైనా త్రినేత్రునికి నమస్కరిస్తున్నాను.